ప్రియశ్రోతలకు నమస్కారం ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ బేతాళ కథ శాపం పొందిన దేవుడు ఇంకా కథలోకి వెళ్దాం విసుగు విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టు మీద నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు ఈ రాత్రివేళ హాయిగా హంసతూలికా తల్పంపై పడుకుని సుఖనిద్ర చేయవలసిన నీవు ఈ శ్మశాన ప్రాంతంలో ఇన్ని అగచాట్లు పడుతున్నావంటే నిశ్చయంగా నీకు ఎవరో శాపం పెట్టి ఉండాలి ఎందుచేతనంటే పుణ్యాత్ముడి శాపం భగవంతుడికి కూడా తగిలి తీరుతుంది అందుకు దృష్టాంతంగా ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు తూర్పు సముద్ర తీరపు దక్షిణ ప్రాంతంలో సముద్రాన్ని ఆనుకుని ఒక దేవాలయం ఉండేది దానికి ఒక బ్రహ్మచారి యువకుడు పూజారిగా ఉండి రాజుగారిని చిల్లిగవ్వ కూడా కోరకుండా ఆ దేవుడికి పూజలు ఉత్సవాలు మొదలైనవి అన్నీ జరుపుతూ ఉండేవాడు ఆ పూజారికి ఎవరూ లేరు ఆలయమే అతని ఇల్లు దేవుడే తల్లి తండ్రిను ఎవరైనా గ్రామస్తులు వచ్చి నైవేద్యాలు సమర్పిస్తే వాటితో పొట్టపోసుకునేవాడు పూజలు అర్చనలు జరగని సమయంలో ఆలయంలోనే తపస్సు చేసుకుంటూ తన జీవితం యావత్తు ఆ స్వామివారికే అంకితం చేసి అందరిచేత చేత మహాత్ముడనిపించుకుంటూ ఆ పూజారి జీవిస్తున్నాడు పిల్లలు లేని వాళ్ళు కష్టాలలో వాళ్ళు కాలం కలిసిరాని వాళ్ళు ఆ దేవుడికి మొక్కులు మొక్కుకునేవారు తమ కోరికలు ఈడేరితే తమ మొక్కులు చెల్లి ారు దేవుడికి ఎవరైనా విలువగల కట్నాలు చెల్లించినప్పుడు పూజారి వాటిని రాజుగారికే పంపించేవాడు ఆలయానికి సమీపంగా ఉండే గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు ఆయనకు పిల్లలు లేరు ఒకసారి ఆయన గుడికి వచ్చి దేవుడికి అభిషేకం చేయించి తనకు మగపిల్లవాడు కలిగేలాగు అనుగ్రహించినట్లయితే స్వామివారికి బంగారు మామిడి పండు కానుకగా సమర్పించుకుంటానని మొక్కుకున్నాడు అదృష్టవశాత్తు ఆ ధనికుడి కోరిక ఈడేరింది ఆయన అభిషేకం చేయించిన కొద్ది రోజులకే భార్య గర్భవతి అయ్యి కాలక్రమాన మగశిశువును కన్నది ధనికుడు కంసాల చేత ఒక బంగారు మామిడి పండు చేయించి అది పట్టుకుని గుడికి వచ్చాడు ఆ సమయానికి పూజారి దేవుడి పూజా పునస్కారాలన్నీ ముగించుకుని ధ్యాన సమాధిలో కూర్చుని ఉన్నాడు ధనికుడు తాను తెచ్చిన బంగారు మామిడి పండును పూజా ద్రవ్యాలతో ఒక పళ్ళెంలో ఉంచి ఆ పళ్ళ్యాన్ని పూజారి సమీపంలో పెట్టి స్వామి ఇప్పుడే సముద్రంలో స్నానం చేసి వస్తాను నేను రాగానే అర్చన చేతురుగాని అని స్నానానికి వెళ్ళాడు అయితే ధ్యాన సమాధిలో పూజారికి ధనికుడు రావటం కానీ ఆయన అన్నమాటలు కానీ తెలియనే తెలియదు తన సమీపంలో ఉన్న పళ్ళాన్ని అందులోని బంగారు మామిడి పండును అతను చూడనైనా లేదు ధనికుడు బంగారు మామిడి పండును పూజారి సమీపంలో ఉంచి వెళ్ళిపోయిన కొద్ది క్షణాలకే ఒక దొంగ గుడిలోకి వచ్చాడు ఆ దొంగకు కూడా ఆ గుడిలోని దేవుడి యందు అపారమైన భక్తి విశ్వాసాలున్నాయి వాడిది పెద్ద సంసారం పన్నెండు మంది పిల్లలు భార్యను మరే విధంగానూ పోషించలేక దొంగ వృత్తి అవలంబించాడు సాధారణంగా దొంగలు తమ స్వశక్తిపైనే ఆధారపడతారు ఈ దొంగ మటుకు పూర్తిగా స్వామివారిపైనే ఆధారపడేవాడు అందుకే వాడు దొంగతనానికి బయలుదేరేటప్పుడల్లా గుడికి వచ్చి దేవుడికి దండం పెట్టుకుని తాను చేయబోయే దొంగతనం సఫలమయ్యేటట్టు తనకు ఏ ఆపద రాకుండా ఉండేటట్టు చూడమని మొక్కుకునేవాడు వాడి కోరిక నెరవేరుతూనే ఉండేది అంతా ఆ దేవుడి చలవేనని వాడు అనుకుంటూ ఉండేవాడు ఈనాడు ఆ దొంగ స్వామివారికి దండం పెట్టుకుని పోదామని వచ్చాడు ఎందుకంటే వాడి పిల్లలు తిండికి మాడుతున్నారు ఆ రాత్రి వాడు దొంగతనానికి బయలుదేరి నిశ్చయించి స్వామివారికి ముక్కుకు పోదామని వచ్చాడు దొంగ గుడిలోకి అడుగు పెట్టగానే వాడికి ఈ బంగారు మామిడి పండు కనిపించింది ధ్యాన సమాధిలో ఉన్న పూజారి కనిపించాడు వాడు దేవుడికి దండం పెట్టుకుని స్వామి పిల్లలు తిండికి మాడుతున్నారు విధి లేక ఈ రాత్రికి దొంగతనానికి బయలుదేరదాం అనుకున్నాను నీ దయవల్ల ఈ బంగారు మామిడి పండు దొరికింది దీనితో నేను నా కుటుంబము చాలా కాలం హాయిగా బతుకుతాం ఇప్పట్లో మళ్ళీ దొంగతనానికి బయలుదేరే పని కూడా ఉండదు అని దేవుడికి చెప్పుకుని బంగారు మామిడి పండు తీసుకుని తన దారిని వెళ్ళిపోయాడు ధనికుడు ఈ లోపుగా స్నానం చేసి ఆలయానికి తిరిగి వచ్చాడు గుడిలోకి అడుగు పెడుతూనే బంగారు మామిడి పండు లేకపోవటం చూసి బంగారు పండేదయ్యా పూజారి తీసి దాచిపెట్టావా అన్నాడు ఆయన అంతకు పూర్వమే కళ్ళు తెరిచిన పూజారి మామిడి పండు ఏమిటి నేను దాచలేదే అన్నాడు నీతో చెప్పి బంగారు మామిడి పండు పళ్ళెంలో ఉంచి స్నానం చేసి రావటానికి వెళ్ళాను ఇప్పుడు చూస్తే లేదు దాన్ని ఏం చేశావు అని ధనికుడు గట్టిగా అడిగాడు నాకేమీ తెలియదు అన్నాడు పూజారి ధనికుడికి మండిపోయింది అది స్వామివారికి నేను మొక్కుకున్న బంగారు మామిడి పండు నీవిక్కడ ఉండేది దేనికి స్వామివారి సొత్తు అపహరించటానిక అన్నాడు ధనికుడు అయ్యా నాకు స్వామివారి సొత్తుతో ఏం పని స్వామి అర్చనతోనే నా జీవితం సుఖంగా వెళ్ళిపోతున్నది స్వామివారి ప్రసాదంతో నా పొట్ట నిండుతున్నది బంగారం అపహరించి నేనేం చేసుకుంటాను అన్నాడు పూజారి దొంగలంతా ఇలాగే మాట్లాడతారు నువ్వు చెప్పుకునేదేదో రాజుగారికే చెప్పుకో నేను ఇప్పుడే వెళ్ళి నీ మీద ఫిర్యాదు చేస్తున్నాను అంటూ ధనికుడు వెళ్ళిపోయి పూజారి బంగారు మామిడి పండును కాజేశాడని రాజుగారి దగ్గర ఫిర్యాదు చేశాడు రాజుగారు పూజారిని విచారణ చేశాడు ధనికుడు అబద్ధమాడి పూజారికి దొంగతనం కట్టవలసిన అవసరం లేదు ఆయనకు మగబిడ్డ కలిగిన మాట నిజమే ఆయన స్వామివారికి అర్పించటానికి బంగారు మామిడి పండు చేయించిన మాట నిజమే బంగారు మామిడి పండు పోయిన సమయంలో గుడిలో పూజారి ఒక్కడే ఉన్నాడు అతను పేదవాడు బంగారం కోసం ఆశపడి దొంగతనం చేస్తే చేయవచ్చు ఇలా ఎన్ని దొంగతనాలు చేసి రాజుగారికి చెందవలసిన కానుకలు తానే కాజేశాడు ఈ విధంగా అనుకుని రాజుగారు పూజారికి కొరడా దెబ్బల శిక్ష విధించాడు రాజభటులు తనను కొరడాలతో కొడుతూ ఉంటే పూజారికి మండిపోయింది రాజు మీద ధనికుడి మీద కాదు తాను ఇంతకాలము భక్తితో ఆరాధించిన దేవుడి మీద దొంగతనం జరిగినప్పుడు నేను తప్ప ఎవరూ లేరంటున్నారు మరి నీవేమైపోయావు నిజం ఏమిటో నీవెందుకు చెప్పవు ఇంతకాలంగా నీకు అర్చనలు అభిషేకాలు చేయించినందుకు నాకు ఇదా ప్రతిఫలం నన్ను కాపాడలేని వాడివి నీకొక ఆలయం కూడా దేనికి నీవు నీ ఆలయము సముద్రంలో కలిసిపోరాదు అని ఆక్రోశించాడు పూజారి పూజారి ఈ మాటలు అంటూ ఉండగానే సముద్రం మీద నుంచి ప్రళయకాలపు మారుతం లేచి వచ్చింది భూమి కంపించింది ఉప్పిన తరంగాలు వచ్చి తీరం మీద విరుచుకుపడ్డాయి ఈ ఆర్భాటమంతా అణగిపోయాక చూస్తే సముద్ర తీరాన నా గుడి లేదు సముద్రంలో కలిసిపోయింది దేవుణ్ణి శపించిన ఆ పూజారికి రాజుగారు క్షమాపణ చెప్పుకున్నాడు బేతాళుడి కథ చెప్పి రాజా దేవుడింత తెలివి తక్కువ పని ఎందుకు చేశాడు ఆ దేవుడు మహిమగలవాడు కనుకనే ఆయన భక్తుడికి శపించే శక్తి వచ్చిందనుకోవాలి కదా అంత మహిమ గలవాడు తన భక్తుణ్ణి తప్పించలేకపోయాడా అలా చేయకపోగా భక్తుడి శాపానికి గురి అయ్యి తనకు ఆలయం కూడా మిగలకుండా ఎందుకు చేసుకున్నాడు ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తలా పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు అన్నీ ఆలోచించే దేవుడు సరి మార్గం అవలంబించాడు అది తెలివి తక్కువ పని కాదు మొదటి సంగతి దేవుడు పూజారిని రక్షించ అంటే దొంగను బయట పెట్టాలి ఇద్దరు తనను నమ్ముకున్న భక్తులే పూజారి వంటరిగాడు దొంగకు ఆపద వస్తే పాలవుతారు రెండో సంగతి పూజారికి తాను సాక్ష్యం చెప్పితే అది ఏదో ఇంద్రజాలం అనుకుంటారు ప్రజలు పూజారి చేత తాను శాపం పొందితే అతని మహత్తు లోకానికి మరింత స్పష్టంగా తెలిసి వస్తుంది మూడో సంగతి దేవుడికి ఈ ఆలయం ప్రతిబంధకమైంది తన భక్తులంతా ఒక రకం వాళ్ళు కారు వారిలో దొంగలున్నారు దరిద్రులున్నారు ధనికులున్నారు ఒకరి స్వార్థం ఒకరికి గిట్టదు అందరికన్నా స్వార్థపరుడు రాజు దేవుడికి ప్రజలు చెల్లించే ప్రతి తనదిగా భావించి రాజు గుడిలో జరిగే చిన్న దొంగతనాలకు కూడా పెద్ద శిక్షలు ఇస్తాడు ఈ తేడాలన్నింటినీ సమన్వయించలేక భగవంతుడు తన ఆలయం సముద్రం పాలయ్యే ఏర్పాటు చేసుకున్నాడు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభాంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు ఈ కథ ఇంతటితో సమాప్తం మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాము నమస్కారం